మనల్ని యేసు ప్రభు తప్ప ఆయన రాజ్యానికి ఎవరు తీసుకోపోరు. యేసు క్రీస్తే మనల్ని పుట్టించింది, మనల్ని తీసుకోపోయేది. కాబట్టి అందరూ చేతులెత్తి యేసయ్యా నీకే స్తోత్రం, యేసయ్యా నీకే స్తోత్రం. అందరూ జాగ్రత్తగా వాక్యాన్ని వినాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యేసయ్యని పట్టుకొని ఈడ్చుకుంటూ పోయి సిలువ వేద్దామని వాళ్ళు అనుకురు పిచ్చోళ్ళు. ఆయన వచ్చిందే దేనికి? ఆయన వచ్చింది దేనికి చెప్పాలందరూ? ఆయన వచ్చింది దేనికి? సిలువ వేయడానికి. ఎవరి నిమిత్తం? మన నిమిత్తం. గట్టిగా యేసయ్యకి చప్పట్లు. అయితే వాళ్ళ దగ్గర రాగానే నా గడియ వచ్చింది, నా గడియ వచ్చింది, వాళ్ళందరూ నా కాడికి వచ్చేసారు, నన్ను సిలువ వేయడానికి వచ్చేసారు. సరే పేతురు మీరందరూ కలిసి లేవండి అని చెప్పి వాళ్ళని లేపిండు. లేపి వాళ్ళు వస్తున్నారు ఇంకా పోదామనే టైంలో పేతురు ఉన్నాడండి. పేతురు, పేతురు తెలుసుగా? పేతురు ఏమన్నాడు తెలుసా? ఎవరు నిన్ను సిలువ వేసేది, నిన్ను ముట్టుకునేది ఎవరు? ఎవరన్నారు? పేతురు ఏమన్నారు తెలుసా యేసయ్యని? నిన్ను ముట్టుకునేది ఎవరు, నిన్ను తాకేది ఎవరు, నన్ను దాటి నీ కాడికి రావాలన్నాడు. ఎవరు? పేతురు. ఊకో పేతురు, నేనెవరో నీకు తెలియదని చెప్తావు డైరెక్ట్ అని యేసయ్య చెప్పిండు. ఆ యేసయ్య నువ్వెవరో నాకు తెలియదంటానా? నేను ఇన్ని సంవత్సరాలు నీతో నేను నడిచి నీ నీకోసమే బ్రతుకుతున్నా, ఇప్పుడు నీకు సిలువేయడానికి వస్తే నువ్వెవరో నాకు తెలియదని నేనంటానా? అంత సీన్ లేదు, అంత సీనే లేదు. నేను అననలా, చావనైనా చేస్తా కానీ నేను మాత్రము అనన్ను అని పేతురు అన్నాడండి. హల్లెలూయా. చదువుదాం ఒక చిన్న వాక్యం చదువు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఐదు వచనం.
పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావలసి ఉన్నానని చెప్పి నిన్ను ఎరుగునని చెప్పెదనని.
ఆ ఆ నీవు నాకు తెలియదని నేను చెప్పను, నేను చావనైనా చేస్తా గానీ నువ్వు నువ్వెవరో నాకు తెలియదని నేను అనను అని పేతురు చెప్తున్నాడు. హల్లెలూయా. పేతురు అంటున్నాడు, యేసయ్యని సిలువేయడానికి అందరూ ఖడ్గాలన్నీ పట్టుకొని వస్తే నన్ను ఇట్లా నన్ను వేయడానికి సిలువ వేయడానికి వస్తున్నారు పేతురు మరి అని అంటే, నన్ను దాటి నీ కాడికి రావాలి ఎవరైనా, ఎవరు కూడా నిన్ను ముట్టుకోవడానికి అధికారం నేను ఇవ్వను అంటే, ఊకో పేతురు, నువ్వు ఖచ్చితంగా నేనెవరో నీకు తెలియదంటావు చూడు వాళ్ళు రాగానే అంటే, చత్ నేను అట్లా అనను, నా ప్రాణం పోయినా నువ్వెవరో నాకు తెలియదని నేను అనను అని పేతురు అంటాడండి.
దేవునికి మహిమ కలుగును గాక. ఖచ్చితంగా నేనెవరో నీకు తెలియదని అంటావు అనంటే, లేదు నేను అనను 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 అని అంటాడు పేతురు. చూద్దాం, వాక్యానికి వెళ్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరు ముప్పై మూడు.
అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను
ఆ, ఆ, ఆ. ఎవ్వరు కూడా నువ్వు తెలియదని చెప్పినా నేను మాత్రం చెప్పను.
నేను ఎప్పుడును అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా, యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునిపే
ఆ, ఉమ్, ఆ, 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 ఆ. అదిగో ఈ రాత్రి కోడి కుయ్యక మునుపే
నీవు నన్ను ఎరుగనని
నీవు నన్ను తెలీదు, నాకు యేసు ప్రభు అంటే తెలీదు,
ముమ్మారు చెప్పెదవని
ముమ్మారు నువ్వు చెప్పెదవని నేను ఖచ్చితంగా నేను నీకు చెప్తున్నాను అని దేవుడు చెప్పేసిండు.
నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునాక. అయితే వాళ్ళు వచ్చారండి. వాళ్ళు రాగానే ఏం చేసిండంటే మత్తయి సువార్త ఇరవై ఆరు యాభై ఒకటి.
ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి చూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను.
ఇదిగో ఆ, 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 ఆ. యేసయ్యని ఇలా ముట్టగానే పేతురు నరికి పడేసిండు చెవుని. చెవుని నరికి పడేసిండు పేతురు. గొప్పవాడు కదా, అవునా కదా? యేసు క్రీస్తుని ఇట్లా ముట్టుకోగానే చెవు నరికి పడేసిండు అంతే. తర్వాత ఏమైందో చదవండి కింద.
యేసు, నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకున్న వారందరూ కత్తి చేతనే నశింతురు.
ఆ, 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 ఆ. కత్తి పట్టుకున్న వారందరూ కత్తితోటే నశించిపోతారు.
ఈ
దేవునికి మహిమ కలుగును గాక. లూకా సువార్త ఇరవై రెండు యాభై నాలుగు. యేసుక్రీస్తుని లాక్కొని గుంజుకొని ఈడ్చుకొని పోతున్నారండి మనుషులు. ఏ పాపము తెలియని మన దేవుణ్ణి, మన కోసం వచ్చిన యేసయ్యని లాక్కొని గుంజుకొని ఈడ్చుకొని పోతున్నారు.
వారాయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటిలోనికి తీసుకొని పోయిరి.
వారు ఆయనను బట్టి ఈడ్చుకొని పోయి ఆ ఆ ఆ ఆ అదిగో పేతురు దూరముగా వారి వెనుక వచ్చి చుండెను.
పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను. అంతటా కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ కూర్చునినప్పుడు పేతురును వారి మధ్యన కూర్చుండెను.
అంతటా కొందరు ఆ ఆ ఆ ఆ యేసయ్యని ఈడ్చుకుంటూ పోతుంటే పేతురు చూస్తా ఉన్నాడు ఇట్లా యేసయ్యని గుంజుకొని పోతుంటే. అయితే ఒక దగ్గర మంటేస్తే ఆడ కూర్చొని యేసయ్యని ఏం చేస్తారో చూద్దామని చెప్పి మంటేసుకుంటుంటే ఆడ కూర్చొని ఇట్లా మంట కాచుకుంటా యేసయ్యని చూస్తా ఉంటాడు. చూస్తా ఉంటే ఆ మంటలో ఒకళ్ళు అడుగుతారు పేతురుని, ఏమని అడుగుతారో చదవండి.
అతడు ఒక చిన్నది
ఒక చిన్నామ
ఆ మంట వెలుతురులో అతడు కూర్చుంట చూచి అతన్ని తేరి చూచి వీడును అతనితో కూడా ఉండెనని చెప్పెను.
ఆ ఆ ఆ ఈ పేతురు కూడా యేసు ప్రభుతో ఉన్నాడు, నేను చూశాను అంటే పేతురు ఏమన్నాడు?
అందుకు పేతురు, అమ్మాయి, నేను అతన్ని ఎరుగునా నేను.
అందుకు పేతురు, అమ్మాయి నాకు యేసు ప్రభు అంటే ఎవరో తెలీదు, నాకు యేసు ప్రభు అంటే ఎవరో తెలీదు. ఏమన్నాడమ్మా ఇందాక? ఇందాక ఏమన్నాడు? నేను నిన్ను ముమ్మారు తెలియదు అని నేను అనను, నేను నీతో ఇంతకాలము తిరిగాను అని అన్నాడు కదా పేతురు. చావనైనా చస్తాను కానీ నిన్ను మాత్రము తెలియదని అనను అన్నాడు కదా. అదేదైనా కీడు వస్తే నాకు రావాలి కానీ నీకు రావద్దని అన్నాడుగా. మరి ఇప్పుడేంది నాకు యేసయ్య తెలీదు అని అంటుండు. ఇప్పుడు మనుషులు కూడా అట్లనే ఉన్నారు. ఎవరికైనా శ్రమ వచ్చి కష్టం వచ్చి బాధ వచ్చినప్పుడు, అరే మీ వాళ్ళకి బాధ వచ్చిందిరా అంటే నాకు తెలీదు, నాకు తెలీదు అంటున్నారు ఇప్పుడు. అంటలేరా? కింద చదవండి మళ్ళా ఇంకో రెండోసారి పేతురు అంటాడు.
మరికొంతసేపటికి మరి ఒకడు అతన్ని చూచి, నీవును వారిలో
మరికొంతసేపటికి మరి ఒకడు అతన్ని చూసి నీవును మరొక్కసారి అమ్మ రెండోసారి, ఇది ఫస్ట్ సారి అయిపోయింది, మళ్ళా రెండోసారి, ఆ నీవును
నీవును వారిలో ఒకడవు అనగా,
నీవు కూడా యేసు ప్రభులో ఒకడివి కదా అని అనగా పేతురు, ఓయ్ నేను కాను, నాకు యేసయ్య తెలీదు ఎవరో అన్నాడు.
పేతురు, ఓయ్, నేను కానా నేను ఇంచు
రెండోసారి కూడా దేవుడు అన్నాడు, ముమ్మారు నేనెవరో నీకు తెలీదు అని అంటావు అన్నాడా లేదా? ఫస్ట్ సారి అన్నాడు, రెండోసారి అన్నాడు. ఈ మనిషి యేసయ్యతో జీవిస్తూ నడుస్తూ ఉన్నాడు. శ్రమ రాగానే కష్టము రాగానే తెలీదు అన్నాడు. ఇప్పుడు మనం ఈ లోకంలో కూడా మన ఇంటి వాళ్ళకి ఎవరికైనా వస్తే చుట్టాలు చుట్టాలు బయట వాళ్ళే, వాళ్ళకి బాధ వచ్చిందంటే వీళ్ళు కూడా తెలియనట్టే నాకు తెలీదు అంటున్నారు. అరే నీతో అతన్ని చూసినా కదా, అతను రోడ్డు మీద కింద పడిపోయినాడు అని అంటే నాకు తెలీదు. అరే ఆడ అప్పుల పాలైపోయి బాధపడుతున్నాడు రా, కన్నీళ్లు గారుస్తున్నాడంటే నాకు తెలీదు, నాకు అవసరం లేదు. ఎందుకంటే నేను ఎక్కడ పట్టించుకుంటే నేను ఎక్కడ పట్టించుకుంటే వాని కష్టాలన్నీ నేను సాల్వ్ చేయాల్సి వస్తుందేమో, ఇప్పుడు ఏసయ్యని తెలుసంటే నన్ను మరలా సిలువేస్తారేమో అని ఏసయ్య నాకు తెలియదని చెప్పేసిండు.
యేసయ్యతోనే ఉంటూ యేసయ్య అద్భుత కార్యాలు చేస్తూనే కల్లారా చూస్తూ కూడా యేసయ్య నాకెవరో తెలియదు అన్నాడు రెండు సార్లు. మరి మూడోసారి ఏమన్నాడో చూడండి.
ఇంచుమించు ఒక గడి అయిన తరువాత మరి ఒకడు నిజముగా వీడును అతనితో కూడా ఉండెను,
ఇంచుమించు ఒక గంట అయిన తర్వాత మరి ఒకడు నిజముగా ఈ పేతురు కూడా యేసయ్యతోనే ఉన్నాడు అంటే వీడు గలిలీయుడని దృఢముగా చెప్పెను.
వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను. అందుకు పేతురు
ఇదిగో అండి, ఇదిగో ఈ లాస్ట్ సార్ అంటున్నాడండి, మూడోసారి అంటున్నాడండి. జాగ్రత్తగా వినండి, ఇది వాక్యం, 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 సత్యం. మొదటిసారి అన్నాడు, రెండోసారి అన్నాడు, తెలీదు తెలీదని. యేసయ్య చెప్పినట్టే నాకు కష్టం వచ్చినప్పుడు నువ్వు వెళ్ళిపోతావు పేతురు అంటే, లేదు నేను నీ కోసం నిలబడతా అన్నవాడు ఇప్పుడు ఏడి? మనకి కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు మన కోసం నిలబడతా అన్నవాళ్ళు చుట్టాలు, పక్కింటోళ్ళు, ఎదురింటోళ్ళు ఏరి? లేరు. తర్వాత ఏమైందో చదవండి.
అందుకు పేతురు ఓయ్, నీవు చెప్పినది నాకు తెలియదనెను.
అందుకు పేతురు, ఓయ్ నీవు చెప్పినది నాకు తెలియదు అన్నాడండి. యేసయ్య నాకు తెలియదు అన్నాడు. యేసయ్య ఎవరో మనకు తెలియదా అండి? యేసు ప్రభుతోనే నడుస్తూ యేసు ప్రభు కోసమే ప్రాణం పెడతా అండు, నాకు తెలియదు లేదా అండి? యేసయ్య మన కోసం ప్రాణం పెట్టాడండి. ఏమి రుణం తీర్చుకోగలమండి యేసయ్యకి? ఆయనతోనే జీవించిన వాడు తెలియదు అంటున్నాడండి. యేసయ్య అంటే ఇంకా అర్థం కాకపోతే ఎలా అండి మనకి? శరీరధారి అయి ప్రాణం పెట్టాడు, ఏం అవసరం అండి అతనికి? బలి అర్పించుకున్నాడండి. పేతురు నేనెవరో నీకు తెలియదంటావా అంటే ఏం చెప్పాడండి? నా ప్రాణమైనా పోతుంది కానీ నేను మాత్రం అలా అన్నాను అన్నాడు. ఇప్పుడు ఏమన్నాడు? ప్రాణం పోతుందేమో అని తెలీదు అన్నాడండి. ఈ లోకంలో కూడా అలానే జీవిస్తున్నామండి మనం. అవతలానికి కష్టం వస్తే కనీసం పలకరించి బలం కూడా చెప్పట్లేమండి. చెప్తే ఎక్కడ సహాయం చేయాల్సి వస్తుందేమోనని.
చదవండి అండి, ఒక్కసారి చదవండి కింద.
అతడింకను మాటలాడుచుండగా వెంటనే కోడి కూసెను.
అతడు ఇంకను మాటలాడుచుండగా వెంటనే కోడి కూసెను.
అప్పుడు ప్రభువు
అప్పుడు అదిగో యేసయ్య చదవండి.
అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచి,
ఆ, ఆ. అండి, యేసుక్రీస్తు సిలువేసుకొని వాళ్ళు కొరడాలతో కొట్టి గుంజుకొని పోతుంటే పేతురు నాకు తెలీదు అన్నప్పుడు యేసుక్రీస్తు తల పైకెత్తి, తెలియదా పేతురు నీకు, నేనెవరో నీకు తెలియదా? ఇంతకాలం నాతోనే ఉన్నావు కదా పేతురు. ఇప్పుడు ఎంతమంది లేరండి ఆ మనుషులు అట్లా మనతోనే ఉండి ఏదైనా కష్టం వచ్చినప్పుడు మాకు తెలీదు వాళ్ళు ఎవరో తెలియదని ఎంతమంది లేరండి, ఉన్నారు. చదవండి.
పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునందునని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకము చేసుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
పేతురు ఆ ఆ ఆ ఆ ఆ ఆ పేతురు సంతాపపడి ఏడ్చాడండి. యేసయ్య అక్కడ నడుచుకుంటూ వస్తూ దెబ్బలు తింటూ దెబ్బలు తింటూ నడుచుకుంటూ వస్తూ పేతురు పేతురుని వాళ్ళు అడగగానే నాకు తెలీదు అనగానే యేసుక్రీస్తు అప్పుడే చూశాడండి వాళ్ళని. పేతుర్ని అప్పుడే చూశాడు పేతుర్ని. నాకు తెలీదు అనగానే దేవుడు కనిపించాడు. అయ్యో అని గోడ సందులో పోయి గోడను గుద్దుకుంటూ నేను తెలీదు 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 అన్నానే, నా యేసయ్యతో ఇంతకాలము నడిచి యేసయ్యనే నేను తెలీదన్నానే, కన్నీళ్లు కార్చుకుంటూ ఏడ్చాడండి పేతురు. యేసుక్రీస్తుని లాక్కొని పోయి సిలువ వేశారు. హల్లెలూయా. సిలువ యాగమయ్యాడు దేవుడు. చనిపోయిన తర్వాత దేవుడు మరలా మూడవ రోజు తిరిగి లేచాడా లేదా? లేచాడా లేదా? లేచాలన్న వాళ్ళు గట్టిగా చప్పట్లు కొట్టండి. దేవునికే మహిమ కలుగును గాక. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఐదో ఆరు చదవండి.
వారు భయపడి ముఖములను నేల మోపియుండగా
ఆ, ఆ, ఆ. యేసుక్రీస్తు సమాధిలో ఉన్నప్పుడు వేరే వాళ్ళు యేసయ్యని చూడ్డానికి పోయినప్పుడు ఆ మీరు సజీవుడైన దేవునిని ఆ మీరు ఎందుకు ఇక్కడికి సమాధి కాడికి వచ్చి చూస్తున్నారు?
వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు,
ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు.
గట్టిగా చప్పట్లు యేసయ్యకి, యేసయ్య గట్టిగా చప్పట్లు.
యేసయ్యకే మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక. ఒక్క మాట చెప్పి ముగించేస్తానండి. యోహాను ఇరవై ఒకటి పదిహేను.
వారు భోజనము చేసిన తరువాత యేసు సీమోను అను పేతురు,
ఆ, ఆ, ఆ. అమ్మ పేతురుని అడుగుతున్నాడు దేవుడు మరలా వచ్చి. పేతురు బయట ఉండగానే సముద్రం కాడ చేపలు పడదామని ఓడకాడికి వెళ్ళి అక్కడ నిలబడగానే యేసుక్రీస్తు పేతురు కాడికి పోగానే పేతురు తలదించుకొని ఉన్నాడు. అయినా దేవుడు క్షమించిండు. దేవుడు క్షమించిండు. దేవునికి మహిమ కలుగును గాక. క్షమించి పేతురుని ఏమంటున్నాడు తెలుసా? ఒకసారి చెప్పండి, చదవండి, ముగించేద్దాం.
యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా
ఆ అదిగో, ఇప్పుడైనా నీవు నిజముగా నన్ను ప్రేమిస్తున్నావా పేతురు అడగగా అతడు ఆ
అని అడుగగా, అతడు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని
తలదించుకొని నేను నిన్ను ప్రేమించుచున్నానని నీకే తెలుసు ఆయనతో చెప్పాను.
నీవే ఎరుగుదు అని ఆయనతో చెప్పెను. యేసు, నా గొర్రె పిల్లలను మేపమని
ఆ రెండో మారు కూడా దేవుడు మళ్ళా చెప్తాడు.
మరలా ఆయన యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా అని
మరలా ఆ ఆ రెండోసారి కూడా, ఇంతకు ముందు మూడు సార్లు తెలియదు అన్నాడా లేదా? అన్నాడా లేదా? ఇప్పుడు మళ్ళా మూడు సార్లు అడుగుతున్నాడు దేవుడు. మొదటిసారి అడిగిండా? రెండోసారి ఏం అడుగుతుండు మరలా?
యోహాను కుమారుడైన సీమోను, నన్ను ప్రేమించుచున్నావా
ఆ నీవు నన్ను ప్రేమిస్తున్నావా?
అని అతనిని అడిగాను.
ఆ
నన్ను ప్రేమించుచున్నావా అని మూడవసారి తను అడిగినందుకు పేతురు వ్యసనపడి,
ఆ మూడవసారి మరలా అడిగినప్పుడు ఆయన వ్యసనపడి, ఆ ప్రభువా, అదిగో ఇప్పుడు తెలిసింది ఆయనకి ఏమని?
ప్రభువా, నీవు సమస్తము ఎరిగిన వాడవు,
నీవు సమస్తము ఎరిగిన వాడవు, నీవు హృదయాలు అంతరంగము ఎరిగిన వాడవు, నీ అందు నేను ఏ మోసము చెయ్యలేనింకా, నీవు సమస్తము ఎరిగిన వాడవు. చదవండి.
నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదు అని
నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో నీకే తెలుసని ఆయనతో చెప్పాను.
ఆయనతో చెప్పెను.
దేవుడు అప్పుడు అన్నాడు, సరే ఇంకా లే, నేను నిన్ను వాడుకోబోతున్నాను. ఆమేన్, ఆమేన్. నేను నిన్ను ఇప్పుడు వాడుకోబోతున్నా, లేచి నా పని చేయి అని మరలా దేవుడు ఛాన్స్ ఇచ్చిండు పేతురికి. సరే అని పేతురు అందరితో మాట్లాడి దేవుడు పైకి వెళ్ళిపోయిన తర్వాత పేతురు నడుచుకుంటూ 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 మందిరానికి పోతున్నాడు. మందిరానికి పోతుంటే అక్కడ ఒక రోగి ఉన్నాడు కూర్చొని. అప్పుడే పేతురు వచ్చి ఇట్లా పోతా ఉన్నాడు. ఆ రోగి అక్కడ ఉన్నాడు. అయ్యా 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 ఒక రూపాయి ఇవ్వయ్యా, ఒక ఐదు రూపాయలు ఇవ్వా అని అడుక్కుంటుండు. దేవాలయానికి పోతుంటే అడుక్కునేటోళ్ళు బయట ఉంటారు కదండి, ఉంటారా కదా? అడుక్కుంటుంటే అయ్యా నాకాడ ఏం లేవు, నాకాడ ఏమీ లేవు. మరి ఏముందయ్యా అంటే నాకాడ బండొట్ట లేదు, వెండి లేదు, బంగారం లేదు, ఏం లేదు. నీకు పెట్టడానికి నీకు ఇవ్వడానికి నా కాడ ఏం లేదు, కానీ ఒక్కటే ఉంది. హల్లెలూయా. వెండి లేదు, బంగారం లేదు, రూపాయి లేదు, బండరొట్టె కూడా లేదు నీకు ఇవ్వడానికి, కానీ నా కాడ ఒకటే ఉంది. ఇంతకు ముందు ఎవరి పేరైతే నాకు తెలియదు అన్నాడో, ఇంతకు ముందు నాకు తెలియదని ఎవరి పేరైతే చెప్పాడో అదే పేరుతో నజరేయుడగు యేసు నామములో లేచి పరిగెత్తు.
యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
ఒకటే పరిగెత్తుడు. గట్టిగా చెప్పండి అమ్మా యేసే, గట్టిగా చెప్పండి. నజరేయుడగు యేసు నామములో నువ్వు లేచి పరిగెత్తురా అంటే పడిపోయినవాడు లేచి ఒకటే పరిగెత్తుడు, గంతులు వేసుకుంటా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో. పాపాలను క్షమించే, పాపిని పవిత్రపరచే యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా. రోగికి స్వస్థతనిచ్చే, మనసుకు నెమ్మదినిచ్చే.